డే సందర్భంగా అందులో సార్ మ్యాథ్స్ సార్.
తో ఘనంగా సత్కరించి రాబో రోజుల్లో గణిత శాస్త్రంలో ఇక్కడ చదివిన పిల్లలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అన్ని విషయాల్లో కూడా మేధావులుగా తయారు కావాలని ప్రిన్సిపాల్ యొక్క చొరవ, ప్రేమాభిమానాలు, గౌరవం, ఆత్మీయత, అనురాగాలతో, క్రమశిక్షణతో మరి వాళ్ళని అన్ని రంగాలు రాణించేటట్టుగా చేయాలని ప్రిన్సిపాల్ గారు మాకు ఇచ్చినటువంటి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాం కాబట్టి వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇది మనకు మరపురాని అనుభూతి.
రెడీ
నడి ఉపాధ్యాయులు అందరూ రావాలి, టీచర్స్ అందరూ రాని. ఇది మనకు మరపురాని అనుభూతి.
Ready sir.
మరపురాని అనుభూతి. ఒక మూడు నాలుగు తినాను.
తర్వాత మనకు ఎదురుగా ఉన్నటువంటి హై స్కూల్లోకి హెచ్ఎంగా పనిచేశారు మేడం. కాబట్టి మేడం సబ్జెక్ట్ మ్యాథ్స్ కాబట్టి తన భార్య సబ్జెక్టుని ప్రేమిస్తూ, అంటే సార్కి తన భార్య అంటే ఎంత ప్రేమ అనేది చెప్పదలుచుకున్నాను నేను. అంటే ఆయన సబ్జెక్టుని కూడా పక్కన పెట్టి వాళ్ళ మేడం సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్టుని ఆ సబ్జెక్టుని ఇష్టపడుతూ ఆ సబ్జెక్టుకి సారు అనేక రకాలుగా సేవ చేస్తూ ఉంటారు. అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా మ్యాథ్స్లోనే ఎగ్జామ్స్ పెట్టడం, వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం, ఇవన్నీ కూడా అది సారు యొక్క గొప్పతనం. మరి ఈ లక్షణాన్ని మన సారోళ్ళు కూడా నేర్చుకోవాలని చెప్పి నేను.
డే సందర్భంగా అందులో సార్ మ్యాథ్స్ సార్.
నూటికి నూరు మార్కులు టెన్త్ క్లాస్ పరీక్షలో సాధిస్తారు సాధిస్తారు ఖచ్చితంగా చెప్పగలను. మరి శ్రీనివాస రామానుజన్ గారి గురించి గౌరవనీయులు ప్రిన్సిపాల్ గారు, కాదరభాష గారు అంతా చెప్పేశారు, ఇంకా చెప్పేది ఏం లేదు. చిన్న బిట్టు, శ్రీనివాస రామానుజ గారు ఒకసారి సిక్ అయ్యి, అంటే కొంచెం ఆరోగ్యం బాగాలేదు. ఆ టైంలో డాక్టర్ హార్టీ గారు వచ్చి, the best mathematician Hardy గారు విచారించి వచ్చారు. హార్టీ గారు వచ్చినటువంటి car number one seven two nine.
ఏంటిది చెత్త కారు, చెత్త నంబరు, ఇది పిచ్చా పార్టీ మాట్లాడకూడదు. No no, it is not a wrong number, it's quite okay, it's the best number అని శ్రీనివాస రామానుజులు అంత సిక్కులో ఉండి బాధలో ఉన్నా కూడా ఈక్వేషన్ ఆ వన్ సెవెన్ టూ నైన్ యొక్క ఈక్వేషన్ మంచి సార్, అది ఎంతో నిగూఢమైనటువంటి number, that good number. Hardy car number గురించి విశ్లేషణ చేసినటువంటి మహనీయుడు the best mathematician doctor Manmohan Singh గారు బాగా ఆలోచన చేసి శ్రీనివాస రామానుజ గారి బర్త్డేను నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా నిర్ణయం చేశారు. Give big clap.